ఎగిరే చిలకమ్మ ఒకసారి బయటికి రావమ్మా. ఇదిగో మా వాడు జాతకం చదువుకొని చిలకమ్మ, Reporter RK వచ్చాడు, ఒకసారి బయటికి రమ్మా. చిలక జోస్యం గురించి కూడా తెలియనటువంటి వాళ్ళు లేరు. ఈ మధ్య కాలంలో ప్రభాస్ ఈ జనరేషన్ తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు చిలక జోస్యం చెప్పించుకొని కూడా వాళ్ళ జీవితాల్లో జరిగే మార్పులు తదితర అంశాలు కూడా అందరూ తెలుసుకునేవాళ్ళు.
ఈ జనరేషన్
మనకి ఒంగోలు కలెక్టరేట్ వద్ద కూడా అంతరించిపోతున్నటువంటి ఈ చిలక జోస్యం గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి కూడా మనకి బాలరాజు గారు నెల్లూరు జిల్లా నుంచి వచ్చారు. వారిని అడిగి అసలు ఈ చిలక జోస్యం ఏంది, ఇప్పుడు ఇది కనుమరుగవటానికి గల కారణాలు ఏంది, ఇది చెప్పేది నిజమేనా తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడదాం. మనతో పాటు A P twenty six M D Bosubabu గారు కూర్చున్నారు. ఆయన ముఖాముఖిగా కూడా చిలక జోస్యం చెప్పించుకుంటారు. ఆ చెప్పండి బాలరాజు గారు, అమౌంట్ ఇచ్చి కూడా
అంటే డబ్బులు ఇస్తేనే వస్తుందా?
దానికి డబ్బు చూపించాలి ముందు.
చిలక డబ్బులు చూపిస్తారు. దాని పేరు ఏం పేరు? చిలక పేరు ఆ రాము.
రాము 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 రారా.
రాము బయటకు వచ్చాడు. మీరు కనుక చూసినట్టయితే
బయటకు
ఏ సుభాష్ చంద్రబోస్ అంట కరెక్ట్ గా చూడు బాగా.
ఆ బోసుబాబు చరిత్ర చెప్పేటువంటి ఆ ఒక దాన్ని కూడా బయటకు తీశాడు.
సుభాష్ చంద్రబోస్ కరెక్టేనా?
నాకు ఇయ్యమ్మా చిలకమ్మ, ఏ చిలక నాకు ఇచ్చింది.
Subhash Chandrabose very good. Shirdi Saibaba, Brahmam గారు, సూర్య పార్వతి. ఏం చేసినా అప్ అండ్ డౌన్ లోనే ఉంది. రెండు సార్లు దెబ్బతిన్నా సూర్యుడు తప్పించుకున్నావు, రెండు గంధాలు పోయినాయి. భగవంతుడి మీద భారం వేసి నడిస్తే సయాశక్తితో ఎప్పటికైనా పైకి రాగలుగుతావు. కానీ అతిగా ఆలోచిస్తే ఇంటికి కొండలాగా ఆలోచిస్తే దెబ్బతింటావు. భవిష్యత్తులో ఎప్పటికైనా రెండు ఉండయి. భవిష్యత్తులో రెండు ఉండయి. ఒకటి, ఎప్పటికైనా భార్యదే నీ ఇంటికి లక్ష్మీ కలిగిదే లేదు. రెండోది మటుకు నువ్వు విద్య లేకపోయినా తెలివి ఐడియాతో సాధించగలుగుతావు. ఆలోచన ఐడియా ఉంది కానీ ఇతరుల ఆలోచన పెట్టుకుని ఏ పని చేసినా పని జరగవు. సొంత కష్టంతో ఎప్పుడు నడుస్తావో దాంట్లో ఎప్పటికైనా నీకు జయం ఉంది.
ఓకే.
చేతులు గీతులు ఎవరికి చూపించబాకు. అయిన స్నేహం కొద్దిగా చేయబాకు. అయిన స్నేహం బంధువు స్నేహం పనికిరాదు. అదేవిధంగా అకస్మాత్తుగా ఏరే వాహనం కూడా నీ నూతన వాహనం కూడా ఒకటి, స్వామి కాడి కూడా మీ పని కూడా ఒకటి ఉన్నది. నూతన ఇల్లు ఒకటి కడతావు. ఈ సంవత్సరం వెళ్ళిపోయే లోపల మంచి రిలీఫ్లే వస్తావు. కానీ మధ్య వాళ్ళ నమ్మి ఏ పని చేయబాకు.
దేవుడు నమ్మి మధ్యవర్తిత్వం వద్దు.
మధ్య వాళ్ళని నమ్మి ఆ సొంత కష్టంతో ఎప్పటికైనా పైకి రాగలుగుతావు.
ఎన్ని ఉంటాయి లెక్క ఏమన్నా ఉంటుందా
ఇది లెక్క ఏమన్నా ఉంటుందా?
దాంట్లో ఇరవై ఒకటి
దీనికి?
ఇరవై ఒకటి ఎందుకు ఉంటాయి?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి లెక్క, దాని కార్డు లెక్క.
అవునా?
సరే, మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా యొక్క భవిష్యత్తు కూడా ఇదిగో ఈ ఇరవై ఒక్క కార్డులోనే దాగి ఉందని చెప్పి మనకు చిలక జ్యోతిష్కుడైనటువంటి బాలరాజు గారు, భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం, ప్రత్యేకించి నక్కా వాసి జాతకం మాత్రం దీంట్లో ఏడో ఉంది. ఆ దీంతో పాటు ఇంకేమన్నా ఉన్నాయా? అదేంటిది? అది అది తాళ తాళపత్రమా?
చాలా పత్రాలు
ఒకసారి చూపి అయ్యి.
అవి చూపించేది ఎలా? దాంట్లో ఫస్ట్ అయ్యారు వంద రూపాయలు రెండు వందలు అట్లా అవుతుంది.
ఆ డబ్బులు అంటే దాంట్లో డబ్బులు వేస్తేనే బయటికి తీయాలి. ఆ సో కంప్యూటర్ లో కూడా జ్యోతిష్యం చదువుతున్నారు. మరి ఈ చిలక జ్యోతిష్యానికి ఆన్లైన్ లో ఉన్న జ్యోతిష్యానికి తేడా ఏంది? కంప్యూటర్ చెప్తా ఉంది కదా.
ఆన్లైన్ అంటే అవి అవన్నీ డూబు.
ఆ ఆ
ఇదంటే రియల్,
ఆన్లైన్ లో చెప్పే జ్యోతిష్కుని నమ్మొద్దు అంటావు.
అవన్నీ డూబే ఎప్పటికైనా.
ఆ అది
ఇది ఏంటంటే రియల్, ఫలిస్తే ఫలిస్తాయి, కొన్ని విషయాలు లేకపోతే లేదు. దైవాదే చిన్న నోర్లే పక్షి కదా అది.
ఇప్పుడు ఎవరికన్నా ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఎవరికన్నా నువ్వు చిలక జోస్యం చెప్పావా?
ఏదో కొంతమంది చెప్తుంటారు, మన దామచర్ల జనార్దన్ గారికి కానీ, మన సిద్ధ రాఘవులు కానీ, హీంద్ర హరిబాబు కానీ, వీళ్ళందరికీ కూడా తెలుసు నేనంటే బాగా.
ఆ ఆ ఆ
మన టామటర్ వాళ్ళు ఇళ్ళకి ఎప్పుడన్నా ఒకసారి పోతే పోతా, లేకపోతే ఇలా. మన సఖబాయమ్మ గారు కానీ, సఖబాయమ్మ గారు కానీ వాళ్ళందరికీ కూడా తెలుసు.
ఆ నువ్వు చెప్పిన వాళ్ళ వాళ్ళ ముగ్గురికి జరిగినాయా?
మనం ఉంటే ఎప్పుడన్నా పోతే బువ్వ గివ్వ పెడతారు, ఒక వంద రెండు వందలు ఇస్తారు అంతే.
ఆ ఎవరైనా కూడా బాలరాజ్ చేత కానీ చిలక జోస్యం కానీ చెప్పించుకోవాలంటే ఆయన ఆయన ఫోన్ నెంబరు వారి అడ్రస్ కూడా చెప్తారు. అది మన ప్రేక్షకుల కోసం చెప్పు.
ఎయిట్ జీరో నైన్ డబల్ six మళ్ళీ నైన్ సెవెన్ టూ ఫిఫ్టీ seven యాభై ఏడు లాస్ట్. అఘోరా బాలరాజు, కావలి తుఫాన్ నగర్, పద్దెనిమిదో వార్డు, కావలి.
ఇంటికి వచ్చి కూడా జాతకం చెప్తావా ఎవరన్నా నీకు ఫోన్ చేస్తే?
వచ్చి చెప్తుంటాను.
నీకు పెళ్ళయిందా?
నలుగురు పిల్లలు,
నలుగురు పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా ఇదే ప్రొఫెషనా?
అబ్బాయికి అమ్మాయికి చేశారు, ఇద్దరు పిల్లలు చనిపోయారు.
ఆ ఇప్పుడు అఘోరాగా మారితే పెళ్లి చేసుకోకూడదు అంటారు, అదేం లేదా?
అది ఇప్పుడు వారి క్రితంలో, నాకు ఏళ్ళ క్రితంలోనే అయిపోయింది పెళ్లి అన్ని.
ఆ ఆ చూశారు కదండి, మనం ఒంగోలు కలెక్టరేట్ వద్ద కూడా మన చిలక జ్యోతిష్కుడైనటువంటి బాలరాజు తోటి కూడా మనం ముఖాముఖిగా మాట్లాడి ఈ అంతరించిపోతున్నటువంటి ఈ చిలక జ్యోతిష్యాన్ని కూడా ఆదరించాలని ఆయన చెప్పడం జరిగింది. ఈ చిలకను కనుక బయటకు వదిలితే, అంటే మనం బయటకు వదిలే ప్రయత్నం చేయట్లేదు, అంత సాహసం.
దాన్ని
ఆ బాలరాజు ఇంకో చిలక ఎత్తుక్కోవాలా లేకపోతే ఆయన చెప్పేది ఏంటంటే ఈ చిలక బయటకు వదిలినా కూడా ఎక్కడికి పోదని కూడా ఆయన ఘంటాపథంగా చెప్తా ఉన్నాడు.
నా డబ్బులు ఆయన కూడా ఇస్తాడు, తిరిగి అయిపోయింది.
ఒకసారి వదిలి చూడమంటారా బాలరాజు గారు? ఆ వద్దు వద్దు, మన ప్రేక్షకుల కోసం అయితే మనం అంత అంటే ఆయన జీవనం కూడా ఈ చిల ప్రతి ఒక్కరి జాతకం ఈ పెట్టిలో కనుక ఉంటే ఆయన జీవితం మాత్రం ఈ చిలక చెప్పేటువంటి మాటల్లోనే దాగి ఉంది. కళాకారులను గౌరవించాలి, కళాకారులను ఆదరించాలి. అంతరించిపోతున్నటువంటి జ్యోతిష్యాన్ని కూడా ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ బాలరాజు గారు ఉంటామండి.
నమస్తే, జై రామ్.
ఆ రైట్.